Praise lord. మే 5వ తారీఖు 2024, రెండవ దినవృత్తాంతముల గ్రంథము 34వ అధ్యాయం 27వ వచనము. నా సన్నిధిని నీవు తగ్గించుకొని కన్నీరు విడిచితివి గనుక నీ మనవి నేను ఆలకించి తిని. అవును, తగ్గించుకొని దేవుని సన్నిధిలో కన్నీరు విడిచిన ఒక రాజును గురించి మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన ఆ రీతిగా చేశాడు కాబట్టి దేవుడు అతని మనవిని ఆలకించాడు. హోషేయ యూదాలో ఆఖరి రాజు. ఆయన మనష్షే మనవుడు. ఆయన 8 సంవత్సరం అప్పుడు మరి ఆ యొక్క రాజ్యాన్ని ఏలన ఆరంభించాడు. ఆయన తన తాత, తన తండ్రి యొక్క అడుగుజాడలో నడవక తన పితరుడైన దావీదు ఏ రీతిగా అయితే దేవుని కార్యాలు చేశారో ఆ రీతిగానే దేవుని కార్యాలు చేయడం ఆరంభించాడు. 8 సంవత్సరాలప్పుడు ఆయన ఏలన ఆరంభించాడు, దేవుని వెతకడం ఆరంభించాడు. 12 ఏండ్లప్పుడు ఆయన అన్య దేవతల బలిపీఠములను, విగ్రహాలను పడద్రోశాడు. 18వ ఏట అతడు మరి ఆ యొక్క మందిరాన్నంతా కూడా సరిచేస్తూ వచ్చాడు. దేవుని యొక్క మాటలను ఎప్పుడైతే హోషియా విన్నాడో ఆయన ఎందుకు ఈ సమస్యలన్నీ ఏర్పడ్డాయో అని తెలుసుకోగలిగాడు. ఇజ్రాయెల్ ప్రజలు దేవుని మాటలకు లోబడుకోకుండా ఇష్టానుసారమైన జీవితంను జీవించారు కాబట్టే ఈ పరిస్థితి వారికి ఏర్పడిందని అతడు గ్రహించి ఆయన మొట్టమొదటగా తన్ను తాను తగ్గించుకొని, ఒక రాజని కూడా కాకుండా దేవుని సన్నిధిలో నేను అల్పుడను, నేను ఎంతటి వాడను అని తన్ను తాను తగ్గించుకొని కన్నీరు విడిచి మరి దేవుని సన్నిధిలో ఆయన మనవి చేశాడు. ఎప్పుడైతే ఆయన మనవి చేశాడో, తగ్గించుకున్నాడో, కన్నీరు కార్చాడో, తన వస్త్రాలను చింపుకున్నాడో, ఆయన తగ్గింపును చూసి దేవుడు ఆ రాజ్యాన్ని కాపాడాడు. అవును, ఆయన జీవితంలో నుంచి మనం నేర్చుకుంది ఏమంటే హోషేయ జీవితంలో తగ్గింపు స్వభావము. ఈరోజు ఉదయకాలమున ఒకవేళ డబ్బుందని, ఆస్తుందని, ఐశ్వర్యం ఉందని, ఘనత ఉందని, పేరుందని, గొప్పతనం ఉందని, బలవంతుడవని, జ్ఞానవంతుడవని ఒకవేళ విర్రవీగుతూ దేవుని ఆజ్ఞలకు లోబడుకోకుండా నీ ఇష్టానుసారమైన జీవితం నువ్వు జీవిస్తూ ఉన్నావేమో ఒక్కసారి నిన్ను పరీక్షించుకో. హోషేయ ఒక రాజు ఉండి కూడా అతడు తగ్గించుకొని దేవుని సన్నిధిని వచ్చాడు. ఈరోజు నీవు కూడా తగ్గించుకొని దేవుని సన్నిధిలోనికి వచ్చి ఒక కుటుంబం కొరకో, ఒక వ్యక్తి కొరకో, ఒక జాతి కొరకో, ఒక దేశము కొరకో నీవు విశ్వాసము కలిగి ప్రార్థించినట్లయితే దేవుని ఆజ్ఞలకు నువ్వు లోబడినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ ప్రార్థన ద్వారా అనేకులను దేవుడు రక్షించగలుగుతాడు. కాబట్టి ఉదయకాలమున తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నిన్ను నువ్వు తగ్గించుకొని దేవాది దేవుని సన్నిధిలో ఎవరి కోసం మొరపెడుతున్నావు? ఒక్కసారి నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నువ్వు ఎవరి కోసం ప్రార్థన చేస్తూ ఉంటున్నావు? ఒక్కసారి ఆలోచించు. నశించిపోతున్న వారి కొరకు, దిక్కులేని వారి కొరకు, దరిద్రుల కొరకు, బీదల కొరకు, మరి ఎన్నో రకాలుగా బాధపడుతున్న వారి కొరకు నువ్వు ప్రార్థన చేయగలుగుతున్నావా? దేవుని సన్నిధిలో నువ్వు కన్నీరు కారుస్తున్నావా? ఒకవేళ ఆ రీతిగా కాకపోతే ఈ ఉదయకాలమున నువ్వు తగ్గించుకొని కన్నీరు విడిచు. ఎవరి కోసమైతే నువ్వు ప్రార్థిస్తున్నావు వారి కొరకు ప్రార్థించు. దేవుడు నీ ప్రార్థనకు జవాబునిచ్చి గొప్ప కార్యములను నీ జీవితంలో చేయబోతున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించునుగాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.